సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
నమస్కారం, నా పేరు Dr Shaguftha, నేను న్యాచురోపతి డాక్టర్ని. నరాల బలహీనత ఇది ఒక ఫేమస్ టాపిక్ ఈ మధ్యకాలంలో. నరాల తిమ్మిర్లు, బ్యాక్ పెయిన్స్, నెక్ పెయిన్స్, అసలు నొప్పులు ఎందుకు వస్తున్నాయి మన బాడీలో? నొప్పులు రాకుండా మన బాడీని అసలు నొప్పి అనేది తెలియకుండా మన బాడీని మనం ఎలా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలి? అసలు నొప్పులు వచ్చాక కూడా మనం చిన్న చిన్న ప్రికాషన్స్ తీసుకోవడం వల్ల నొప్పులు రాకుండా కూడా మనం కాపాడుకోవచ్చు. ఏ నొప్పులన్నా తీసుకోండి. ఇప్పుడు నరాలలో బలహీనత, ఎందుకు నరాలలో బలహీనత వస్తుంది? బలమైన ఫుడ్ లేకపోవడం వల్ల బలహీనతలు వస్తున్నాయి. బలమైన ఫుడ్ అంటే ఏంటి? B12 vitamin చాలా రిక్వైర్మెంట్ నరాలకి, డి విటమిన్, ఐరన్ చాలా ఇంపార్టెంట్, కాల్షియం చాలా ఇంపార్టెంట్, మెగ్నీషియం చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ ఫుడ్లో వెళ్తున్నాయా? రాగి జావ తాగుతున్నారు అందరూ. తోటకూర విత్తనాలు నేను చాలాసార్లు చెప్పాను, తోటకూర విత్తనాలు చాలా బలం నరాలకి. తోటకూర విత్తనాలు మనకి ఎర్ర తోటకూర విత్తనాలు అని దొరుకుతాయి, గసగసల్లాగా ఉంటాయి, చాలా దొరుకుతుంటాయి ఈ మధ్యకాలంలో. అవి దొరికితే మాత్రం నరాలకు ఒక నిజంగా ఒక అమృతమైన ఫుడ్ అది. చాలా గ్లూటిన్ ఫ్రీ ఉంటుంది, బరువు తగ్గాలనుకుంటే బరువు తగ్గచ్చు, బాడీ హెల్తీగా ఉంచుతుంది అది. ఆ తోటకూర విత్తనాలు తెప్పించుకొని మంచిగా మిక్సీ పట్టించేసుకుంటే, మర పట్టించేస్తే పౌడర్ అవుతుంది. ఆ రాగి పిండికి తోటకూర విత్తనాలు పౌడర్ కలిపేసుకుని మంచిగా జావ చేసుకోండి, ఆటోమేటిక్గా 50% స్ట్రెంత్ ఇచ్చేసినట్టే మీరు నరాలకి. పంకిన్ సీడ్స్ తీసుకోండి, వాటర్ మెలన్ సీడ్స్ తీసుకోండి, ఫ్లాక్స్ సీడ్స్ తీసుకోండి, నువ్వులు తీసుకోండి, అన్నీ కలిపి లడ్డు చేసుకుంటారు. మార్నింగ్ ఒక లడ్డు, ఈవినింగ్ ఒక లడ్డు, దాంతోపాటు ఈ బయట ఫుడ్, జంక్ ఫుడ్ తింటారు. అట్లా కాదు, ఆ పౌడర్ చేసుకొని, లేదంటే నట్స్ డైలీ కొద్దిగా షాలో ఫ్రై చేసుకొని మంచిగా జావలో అన్నీ కలుపుకొని జావ తీసుకోండి మంచిగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో. ఫ్రూట్స్, దానిమ్మకాయ అద్భుతంగా పనిచేస్తుంది నరాలకు, ఒక కరెంట్ లాంటిది దానిమ్మకాయ. ఎంత స్ట్రెంగ్త్ ఇస్తుంది అంటే నరాలకు అంత మంచిది. డైలీ ఒక దానిమ్మకాయ తినండి. రామ్ఫల్ అంటారు, రామ్ఫల్ ఈ సీజన్లో దొరుకుతుంది. ఈ సీజన్లో రామ్ఫల్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. పర్షిమన్ ఫ్రూట్ అంటారు దాన్ని. ఎంత సి విటమిన్ ఎక్కువ ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి, ఈ విటమిన్ ఎక్కువ ఉంటుంది, స్కిన్కి మంచిది, నరాలకు కూడా చాలా మంచిది. యాపిల్స్ తీసుకోండి, అన్ని జామకాయలు తీసుకోండి. మనకు దొరికినవి అద్భుతమైన ఫ్రూట్స్, అవి మనం అశ్రద్ధ చేయకుండా. ఇప్పుడు మనం healthy food తింటున్నాము, బట్ 80% అన్హెల్దీ కూడా తింటున్నాం. 20% 30% healthy food తింటే ఏమొస్తుంది చెప్పండి? ఆల్మోస్ట్ 100% హెల్దీగా ఉండాలి, న్యాచురల్గా ఉండాలి. ఫ్రూట్స్ మంచిగా తెచ్చుకొని తినండి, నీళ్ళు బాగా తాగండి. కొద్దిగా మునక్కాయ ముక్కలు 4-5 ముక్కలు, కొద్దిగా తోటకూర దొరికితే తోటకూర ఆకులు, కొద్దిగా చిన్న అల్లం ముక్క, కొద్దిగా జీలకర్ర వేసుకొని లైట్గా మరిగించుకొని తాగండి 4 to 5 మధ్యలో, ఈ టీ కాఫీలు తాగే బదులు. ఇవన్నీ నరాలకి చాలా స్ట్రెంగ్త్. నరాల బలహీనత అన్న వెంటనే వీడియో ఓపెన్ చేస్తాం, దాంట్లో మ్యాటర్ అంతా వింటాం, కానీ చేయం. ఏం ప్రయోజనం చేయనప్పుడు? చూసి కూడా ఏం ప్రయోజనం? సింపుల్ కదండి. ఎందుకంటే ఎంతోమంది పెద్దవాళ్ళు వస్తుంటారు నరాలలో నొప్పులని, బలహీనతలని. నేను ఒకటే చెప్తాను, వెరీ సింపుల్ ఫుడ్ తీసుకోండి. ఇప్పుడు మనం చెప్పే వీడియోలో ఉన్న ఫుడ్లే తెచ్చుకొని తినండి.
జామకాయలు మంచిగా తీసుకొని తినండి, మంచిగా దానిమ్మకాయ తినండి, జావ తాగండి, ఎర్లీగా డిన్నర్ చేయండి, తొందరగా పడుకోండి. మెయిన్ అన్నీ తింటున్నాం కానీ ఎక్సర్సైజ్ లేకపోయినా కూడా వేస్టే. పొద్దున్న లేచాక చిన్న చిన్న ఎక్సర్సైజ్, మీకు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయా, చేయలేకపోతున్నారు, ఒక చైర్ వేసుకోండి, ఆపోజిట్ చైర్ ఇంకో చైర్ వేసుకోండి, కాళ్ళు పైన పెట్టుకోండి, మంచి కాలు ఇటు అటు ఊపడము, మోకాళ్ళ దగ్గర మంచిగా చేతులతో మంచిగా మసాజ్ చేసుకోవడం, మోకాళ్ళ కిందన పైన మసాజ్ చేసుకోవడం. ఆ మసాజ్ కూడా మనకు నువ్వుల నూనె దొరుకుతుంది కదా, వాంపు అంటారు, ఐడియా ఉందా? మనకు మంచి ఆయుర్వేదిక్ షాప్స్లో దొరుకుతాయి. పుదీనా పువ్వు అని దొరుకుతుంది, కర్పూరం దొరుకుతుంది, అద్భుతంగా నొప్పి తగ్గిస్తుంది. ఆ కర్పూరం, వాంపు, పుదీనా పువ్వు నువ్వుల నూనెలో వేసేసి ఏదో మన దగ్గర ఉన్న ఆయిల్లో వేసేసుకొని జస్ట్ ఒక 10 10 10 గ్రాములు ఒక పావు ఆయిల్లో, పావు లీటర్ ఆయిల్లో వేసేసుకొని కలిపి పెట్టేసుకుంటే మంచిగా వస్తుంది. దాన్ని వేడి చేయాల్సిన అవసరం కూడా లేదు. మనం రోజు మోకాలు ఇలా మంచిగా చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేసుకొని, బెండింగ్స్ చేయకుండా చిన్న చిన్న ఎక్సర్సైజ్ స్ట్రైట్గా పెట్టి ఎక్సర్సైజ్ చేసుకుని మోకాళ్ళ కిందన పైన రాసుకోండి, నొప్పి ఉండదు అసలు. పెయిన్ కిల్లర్ కూడా అద్భుతంగా, పెయిన్ కిల్లర్ కూడా పనిచేయదు, అంత అద్భుతంగా పనిచేస్తుంది ఆయిల్. అంతే సింపుల్. ఇలా చేసుకోండి, చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేసుకోండి, నీళ్ళు ప్రాపర్గా తాగండి, ఓవర్ స్ట్రెస్ ఇవ్వకండి బాడీకి. చేసే ప్రక్రియలు అన్నీ ఉన్నాయి కానీ మనం బాధపడుతూ ఉంటాం, తగ్గుతుందో లేదో, ఆ తగ్గుతుందో లేదో అన్న క్వశ్చన్లోనే తగ్గదు సమస్య, ఖచ్చితంగా తగ్గుతుంది అన్న పాజిటివ్ థింకింగ్తో స్టార్ట్ చేయండి. మనం ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు నమ్మకంగా వెళ్తామనుకోండి, డెఫినెట్గా ఆ సమస్య తగ్గుతుంది. అపనమ్మకంగా వెళ్ళామనుకోండి, సమస్య ఎక్కడ ఏ డాక్టర్ని కలిసినా పోతుంది. నిజం అది. చాలామంది బా మీ దగ్గరికి వస్తే సమస్య తగ్గుతుంది మేడం. ఎందుకు సమస్య తగ్గుతుంది మన దగ్గరికి వస్తే? Because the way of explanation న్యాచురల్గా ఉంటుంది. మంచి ఫుడ్ తినండి అంటాం కానీ ఆ ఫుడ్ తినండి దాంతోపాటు ఇది కూడా తినండి అని నేను చెప్పను. మంచి ఫుడ్డే తినండి. మీకు అలవాటు అయిపోయింది కదా, టీ కాఫీలు అలవాటు అయిపోయాయి కదా తాగండి నేను చెప్పను. టీ కాఫీ మీకు శరీరానికి పడట్లేదంటే ఆపండి అంటాను నేను. సో అది ఆపుతున్నారు కాబట్టి ఆ సమస్య కంప్లీట్గా 100% తగ్గుతుంది, అది ఏ సమస్య అయినా సరే. సో కాబట్టి ఏది ఎక్కువగా ఆలోచించద్దండి, ఏది చేసినా పాజిటివ్గా చేయండి. మన చేతులతో మనం మసాజ్ చేసుకుంటేనే ఆ సమస్య అంతా పోతుంది. ఆ ఆయిల్స్ అనేవి ఇలా ప్రిపేర్ చేసుకొని అప్లై చేసుకోండి. బ్యాక్ పెయిన్ ఉంది, నెక్ పెయిన్ ఉంది, చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేసుకోండి. బ్యాక్ పెయిన్ ఉండేవాళ్ళు యోగా చేయమన్నారు కదా అని ఫార్వర్డ్ బెండింగ్స్ అవి ఇవి చేసేస్తుంటారు. ఒక సీక్వెన్స్ ఉంటుంది. కొన్ని సమస్యలకి థెరపటిక్ యోగా అంటారు. డయాబెటీస్ వాళ్ళకి ఈ ఆసనాస్ చేసుకోవాలి, పవనముక్తాసన, ధనురాసన ఇలాంటివి. మోకాళ్ళ నొప్పులు ఉండే వాళ్ళకి కొన్ని ఆసనాస్ ఉంటాయి, మనకి బీపీ ఉండే వాళ్ళకి కొన్ని ప్రాణాయామాస్ ఉంటాయి, బ్యాక్ పెయిన్ ఉండే వాళ్ళకి కొన్ని యోగాసనాస్ ఉంటాయి. అలా వాళ్ళకి పర్టికులర్గా థెరపటిక్ యోగా అంటారు. మేము యోగాలో జాయిన్ అయ్యాం, సమస్య మాకు తగ్గలేదంటే ఆ సమస్యకి ఖచ్చితంగా ఆ కైండ్ ఆఫ్ యోగా చేస్తేనే సమస్య తగ్గుతుంది. సో బ్యాక్ పెయిన్ ఆ యోగాసనాస్ పొద్దున్నే అలవాటు చేసేసుకోవాలి. బెడ్ మీద నుంచి లేచిన వెంటనే ఆ ఎక్సర్సైజ్ లైఫ్ టైం చేద్దామా, చేద్దాం, ఏముంది, వచ్చింది ఎప్పుడో బ్యాక్ పెయిన్ తగ్గిపోయింది, కానీ మనం కంటిన్యూ చేస్తూ ఉండాలి, ఫ్యూచర్ అంతా బాగుంటుంది కదా. నెక్ పెయిన్ వచ్చింది, నెక్కి ఏం చేయాలి, ఒక టవల్ని కానీ ఒక పిల్లోని కానీ ఇలా పెట్టుకొని మంచిగా ఇలా పుల్ చేసి మెడ మాత్రం అక్కడే ఉండి ఇలా పుల్ చేయండి. దీనివల్ల ఈ మజిల్స్ అన్నీ ఫ్రీ అవుతాయి.
సో నెక్ పెయిన్ కూడా తగ్గుతుంది. ఏదైనా తగ్గేదేనండి, తగ్గందంటూ ఏముండదు. ఆ తగ్గడానికి మనం చేసే ప్రయత్నం చాలా ఇంపార్టెంట్. కరెక్ట్గా చేస్తున్నామా, ఒక రోజు రెండు రోజులు చేసి ఆపేసి వేరే వీడియో చూసి వేరే ఫాలో అయిపోతున్నా. ఇక్కడ యూట్యూబే పెద్ద సమస్య నిజంగానే. ఒక ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొని వినడం వరకే ఇది. విన్న తర్వాత మనకు తెలిసిన డాక్టర్కి ఇన్ఫామ్ చేసి ఇది నా బాడీకి సెట్ అవుతుందా అనేది కనుక్కొని చేసుకోవాలి. శరీరాన్ని కదా, వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది వాళ్ళు చెప్పింది మొత్తం డస్ట్బిన్ లాగా చేస్తే సమస్య ఎప్పటికీ తగ్గదు. ఒక ప్రొసీజర్ మీ బాడీకి సెట్ అయిందో అదే కంటిన్యూ చేసుకోవాలి నిజం. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, ఎప్పుడు స్మైల్తో ఉండాలి, హ్యాపీగా ఉండాలి, కరెక్ట్ టైంకి తినాలి, కరెక్ట్గా ఆలోచించాలి. మొబైల్ యూజ్ అనేది ఖచ్చితంగా బంద్ చేయండి, అవసరం ఉంటే, అంతకుమించి అవసరం లేదు. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి, అన్ని సమస్యలు పోతాయి. సో నమస్కారం.